ఓ మంచి మాట చెప్తానంటారా? దేవుడు మన శరీరాల్లో నొప్పి ఎందుకు పుట్టిస్తాడో తెలుసా? నొప్పి ఎందుకు పుట్టిస్తాడో తెలుసా? బాధను ఎందుకు కలగజేస్తాడో తెలుసా? ఏదో ఏదో గ్రహింపు మనం గ్రహించాలి. ఎక్కడో నొప్పి పుడుతుందంటే అర్థం ఏంటంటే అక్కడ అనారోగ్యం ఉందని అర్థం. ఎక్కడో నువ్వు మానసికంగా శరీరంలో అనారోగ్యం ద్వారానో ఆర్థిక ఇబ్బందుల ద్వారా నలిగిపోతున్నావు అంటే అర్థం ఏంటి తెలుసా? ఏదో దేవుడు నీకు తెలియజేయాలని ఆశపడుతున్నాడో, నువ్వు వింటలేదా? పౌలయ్య గారు వాడిన చేతి రుమాల్లో ప్రజల యొద్దకు తీసుకుని వెళ్తే ప్రజలు స్వస్థ పొందేవారు. రోగాలు విడిచిపోయాయి, దెయ్యాలు పారిపోయాయి. ఆయన నడికట్టు తగిలితే మృతులు లేసేవాళ్ళు. అలాంటి పౌలయ్య గారికి శరీరంలో ఒక ముళ్ళుంచాడు, నొప్పిని కలిగించే ఒక ముళ్ళుంచాడు. బైబిల్ పండితుల అభిప్రాయ ప్రకారం కడుపులో ఏదో జబ్బు ఉందట. ఎవరికి? పౌలయ్యకు. కంటిలో జబ్బు ఉంది, కడుపులో జబ్బు ఉంది పౌలయ్యకు. ఎందుకు దేవుడు దీన్ని పెట్టాడు? ఈయన చేతి రుమాల్లో వాడితే స్వస్థపడుతున్నారు కనుక ఈయనకి ఏమి లేకపోతే ఇక ఈయనే ప్రజలకు ఏమైపోతాడు? దేవుడైపోతాడు. అలా కాకూడదంటే ఇతడు బలహీనుడవ్వాలి. ఇతడు బలహీనుడు, కానీ బలహీనుల్లో దేవుని శక్తి పరిపూర్ణమైన కార్యాలు చేస్తుంది. ఇతడు అపరిపూర్ణుడు. ఒకవేళ ముళ్ళు ఇతనిలో లేకపోతే ఇతడి ఇక ప్రజలకు దేవుడైపోతాడు. అలా దేవుడు కాకూడదంటే ఇతడికి ముళ్ళు ఉండాలి. రెండవది, ఆ ముళ్ళును దేవుడు ఎందుకు ఉంచాడో తెలిసిన? పౌలయ్య గారు మూడు సార్లు అడిగాడట, ఇది తీసివేయ్యా, నేను భరించలేకపోతున్నాను, ఇది తీసివేయి, దాన్ని తీసివేయను.
ఎందుకని తీసివేయను. కానీ ఆ ముళ్ళు నిన్ను బాధించినప్పుడల్లా నా కృప నీకు తోడుగా ఉంచుతాను. కృప ఎందుకో తెలుసా? కృప ఎందుకో తెలుసా? ఆ నొప్పిని మనము తట్టుకోవటానికి. దేవుడు నిన్ను ఒకవేళ నొప్పి పుట్టించినా కూడా దాన్ని తట్టుకునే శక్తిని కూడా దేవుడిస్తాడు, కృపనిస్తాడు. దేవుడే ఒక అనారోగ్యాన్ని పెడితే అనారోగ్యాన్ని తాలుకోవటానికి కూడా దేవుడు కృపనిస్తాడు. మన బలహీనతల్లో ఆయన శక్తి సంపూర్ణమవుతుంది. ఈ శుభవేళ నేను నీతో మాట్లాడుతున్నా, దేవుని ప్రతినిధిగా, దేవుని దాసునిగా. పాపమునకు తగిన శిక్ష పడిందని కాదు నువ్వు ఏడవలసింది. ఎందుకు నీవు బలి అర్పిస్తున్నావు? ఎందుకు మధ్యరాత్రి వెళ్ళేసి ప్రార్థిస్తున్నావు? దేవుని సంతోష పెడదామనా, మభ్య పెడదామనా? మనుషులను మోసం చేసింది చాలదని దేవుని కూడా మభ్య పెడతావా? ఎవడికి కావాలి నీ బలి? ఎవడికి కావాలి నీ దహన బలి? ఏ శిక్ష పడేసరికి బలి గుర్తొచ్చిందా? నో. మరి ఏంటి ఈ శిక్షకు గల కారణం? నా పాపమని ఏడువు. నేను ఆ శత్రువుని వెళ్ళగొట్టలేదు. నీ వెళ్ళగొట్టమన్నా శత్రువుని నేను వెళ్ళగొట్టలేదు. నీవెవరితో సంబంధ బాంధవ్యాలు తెంచుకోమన్నావో వారితో నేను తెంచుకోలేదు. ఎవరితో బియ్యం అందలేదో, బియ్యం అందొద్దన్నావో వారితో బియ్యం అందుకొని నేను ఉండలేదు. ఇదంతా నా మూర్ఖత్వం, నా పాపం. అప్పు యొక్క అవసరం లేకుండా నువ్వు అప్పు చేస్తున్నావని దానికి కారణం ఏంటి? దేవుడు నీ పొద్దున నీ అప్పులను తీర్చడు. రాసి పెట్టుకో. అవసరం లేదు నీకు, అయినా అప్పు చేస్తున్నావు. ఎందుకు నీకు అవసరం? అవసరం లేకుండా నీకు అప్పు చేస్తున్నావు. నీ అవసరాలు దేవుడు తీరుస్తున్నాడు. నీకే అవసరం లేదు, అయినా నువ్వు అప్పు చేస్తున్నావు. అప్పును ఉండనిస్తున్నావు. దేవుడు దాన్ని తీర్చడు, దేవుడు దాన్ని వెళ్ళగొట్టడు. అది నీ ప్రక్కలో శూలమైపోతుంది. అది నీ ప్రక్కలో శూలమైపోతుంది. అది నీ జీవితానికి గురైపోతుంది. అది నీ జీవితంలో శ్రమ కలుగు చేస్తుంది, బాధ కలుగు చేస్తుంది. ఎందుకు నువ్వు ఆ సంబంధ బాంధవ్యాలు తెచ్చుకోలేకపోతున్నావు? ఎవరితో సహవాస సంబంధ బాంధవ్యాలు దేవుడు తెంచుకోమని చెప్పాడో అది ఎందుకు నువ్వు తెంచుకోలేకపోతున్నావు?
ప్రభు, ఈ రాత్రి నీతో మాట్లాడుతున్న వాడికి అర్థమైతే దీనంతటి గల కారణం నేనే ప్రభా. ఎవరిని వెళ్ళగొట్టమన్నా వారిని వెళ్ళగొట్టలేదు. ఏ పాపము నాలో నుండి తీసివేయమన్నావో దాన్ని నేను తీసివేయలేదు, వెళ్ళగొట్టలేదు. ఫలానా దాన్ని ఉండనిచ్చాను నా జీవితంలో, ఫలానా వాళ్ళని ఉండనిచ్చాను, ఫలానాది ఉండనిచ్చాను. అది నా జీవితంలో ఈరోజు నా శ్రమలకు, నా బాధలకు, నా దుఃఖానికి గల కారణం నా మూర్ఖత, నా పాపం, నా అవిధేయత. ఒప్పుకో. వీటి మీద నాకు జయ జీవితం కావాలి. వీటిని వెళ్ళగొట్టడానికి పరిశుద్ధాత్ముడా నువ్వు నాకు సహాయం చేయి. నన్ను నలగొట్టు, నన్ను బాధించు, శ్రమ పెట్టు, కన్ను నన్ను విడిచిపెట్టొద్దు, ముక్కలు ముక్కలు చేయి. యోబు భక్తుడు అంటాడు, నువ్వు నన్ను విరువు, నువ్వు నన్ను నలుపు. బా, ఏం ప్రార్థన అండి యోబుదే. ఇంకేముంది యోబును నలపటానికి? పది మంది పిల్లల్ని పోగొట్టుకున్న యోబు అంటాడు, ఐశ్వర్యాన్ని కోల్పోయిన యోబు అంటాడు, నువ్వు నన్ను నలుపయ్యా, నువ్వు నన్ను విరువు, కానీ నువ్వు నన్ను విడిచిపెట్టొద్దు. ఏం ప్రార్థన అండి భక్తుల ప్రార్థనలు. ఈ పాపం మీద జయం పొందటానికి, ఈ దుష్ట సహవాసాన్ని వెలగొట్టడానికి, ఈ పరిస్థితుల నుండి విడుదల పొందటానికి, నువ్వు దేన్ని ఆశించావు అది నేను చేయటానికి నీ ఆత్మ సహాయం నాకు దయచేయమని అడుగు. నువ్వు నలిపే, నన్ను నలిపే ప్రభా, విరిచేయి, కానీ నువ్వు నన్ను విడిచిపెట్టొద్దు, నా కుటుంబాన్ని విడిచిపెట్టొద్దు, నా బిడ్డల్ని తోసేయొద్దు. నీ బిడ్డలు దేవునికి దూరంగా బతుకుతుంటే నీకు మనశ్శాంతి ఎలా ఉంది తల్లి? ఒకడు త్రాగుబోతుగా, ఒకడు వ్యభిచారిగా, ఒకడు దూరమై నీ భర్త లోకానికి దగ్గరై బ్రతుకుతుంటే నీ మనసులో నెమ్మదిగా ఎలా పండుకోగలుగుతున్నావు? నిద్ర ఎలా పడుతుంది నీకు? ఈ రాత్రి ప్రభు సన్నిధికి వస్తావా? శిక్ష పడిందని అడవద్దు బిడ్డ, నా పాపమే. నువ్వు వెళ్ళగొట్టమన్న దాన్ని నేను వెళ్ళగొట్టలేదు. ఇది ఉండనిచ్చాను, ఇది ఉండనిచ్చాను, ఇది ఉండనిచ్చాను, ఇది ఉండనిచ్చాను. అవే ఈరోజు నిన్న ప్రక్కలో శూలాలైన. నన్ను క్షమించయ్యా. వీటి మీద జయం పొందటానికి, ఆత్మచేత శరీర క్రియలను చంపటానికి నీ శక్తి నాకు కావాలి, నీ బలము నాకు కావాలి, సీయోనుకు వెళ్ళే కృప కావాలి. నీ వలన నాకు బలం ఇవ్వండి.
నా కుటుంబం, నేను, నా భార్య, నా భర్త, నా బిడ్డలు నీ సన్నిధిలో కనబడటానికి శక్తినివ్వండి, కృపనివ్వండి అని అడగండి. త్రోసివేయడం ఇది కృపాకాలం. ఇంకా చంద్రుడు నీ కొరకు నిలిచే ఉన్నాడు, నిలిచే ఉన్నాడు. కదలటం లేదో, కదలటం లేదో. సూర్యుడు నిలిచాడు, చంద్రుడు ఆగెను. కృప నీ కొరకు ఆగిపోయింది. నీకు జయమివ్వటానికి నీ దగ్గర కృప ఆగిపోయింది. నువ్వు చూడగలిగితే అదిగో దేవుని కృప నీ కొరకు వేచి చూస్తుంది, వేచి చూస్తుంది నీకు జయమివ్వటానికి. ఆమెను చెప్పారా? అట్టి దేవునిని ఆరాధిస్తూ మనస్ఫూర్తిగా కొద్ది నిమిషాల్లో కన్నీళ్ళతో ప్రార్థన చేద్దామా? బోకేము ఏడిపోద్దో లేచి నిలబడండి. ఈ రాత్రి గొప్ప విడుదలను పరిశుద్ధాత్ముడు ఇవ్వబోతున్నాడు. గొప్ప విడుదలను పరిశుద్ధాత్ముడు ఇవ్వబోతున్నాడు. ఎలుగెత్తి ఆమెనని చెప్పండి. గొప్ప విడుదలను పరిశుద్ధాత్ముడు ఇవ్వబోతున్నాడు.